కర్నూలు జాయింట్ కలెక్టర్ డాక్టర్ నవ్యకు YCP నేతలు వినతి పత్రం అందించారు. కుట్టు మిషన్ శిక్షణ పథకంలో అవకతవకలు జరిగాయంటూ YCP నేతలు ఆరోపించారు. 1,00,000 మంది మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ కోసం ఒక్కొక్కరికి 23,000 రూపాయలు ఖర్చు చూపించారని, వాస్తవానికి ఒక్కో మహిళకు 7,300 రూపాయలు ఖర్చు అవుతుందని YCP నేతలు తెలిపారు. ఈ పథకంపై సమగ్ర విచారణ జరిపించాలని కూడా కోరారు.
7,300 రూపాయలు అయితే ఇక్కడ మన TDP గవర్నమెంట్ అండ్ ఈ కూటమి ప్రభుత్వం కుట్ర ప్రభుత్వం అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే 21 పైన చేంజ్ అని మనకి చిల్లర అని చెప్తున్నారు. అంటే ఒక్కొక్క మహిళ మీద దాదాపు 16 నుంచి 17 వేల వరకు.
ట్రైనింగ్ అన్నది ఒక పెద్ద స్కామ్. ఎందుకంటే 1 లక్ష మంది బీసీ మహిళల కోసం ఏర్పాటు చేసిన ఈ కుట్టు మిషన్లు ట్రైనింగ్ అనేది కేవలం ఒక వ్యక్తికి అయ్యేది 7,300. దాన్ని స్ప్లిట్ చేస్తే ఒక 4,300 కుట్టు మిషన్కి అవుతుంది, ఒక 3,000 రూపాయలు ట్రైనింగ్ అవుతుంది. అంటే అయ్యే 7,300ను 23,000 రూపాయలు.